ఒక పచ్చని అడవిలో చిన్న కుందేలు ఉండేది. అది ఎంతో భయపడే స్వభావం కలది. ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉండగా ఆకలితో ఉన్న ఒక నక్క దాని వెంటపడింది. కుందేలు భయంతో పరుగెత్తి ఒక పెద్ద చెట్టు వెనక దాక్కుంది. నక్క అక్కడికే వచ్చింది. కాని అది కుందేలును పట్టుకోలేదు. బదులుగా నెమ్మదిగా చెప్పింది, నేను నిన్ను తినాలనుకోలేదు. నిజానికి నాకు స్నేహితుడు కావాలి. నాతో మాట్లాడాలనుకోనిన్ని ఎవరూ రారు. కుందేలు ఆశ్చర్యపోయింది. తరచూ నక్కలు ప్రమాదకరమని విన్నది. కాని ఈ నక్క మాటలు నిజాయితీగా అనిపించాయి. అది కొంచెం జాగ్రత్తగా నక్కకు దగ్గరవుతూ చెప్పింది, నువ్వు నిజంగా స్నేహితుడు కావాలనుకుంటే నేనుండగలను. కాని నన్నెప్పుడూ నొప్పించవద్దు. నక్క చిరునవ్వు పెట్టింది. ఆ మాట విన్నాక ఇక ఎప్పటికీ కాదు అని చెప్పింది. ఆ రోజునుంచి కుందేలు, నక్క మంచి స్నేహితులయ్యారు. అడవిలోని ఇతర జంతువులు వారిని చూసి ఆశ్చర్యపడ్డారు. కాని త్వరలోనే వాళ్ళు అర్థం చేసుకున్నారు, మనిషి ఎలా ఉంటాడో మన రూపం చెప్పదు, మన హృదయం చెపుతుంది.